Hello friends, welcome to Parsharamtelugutech. Friends, ఈరోజు వీడియోలో ఈపీఎఫ్కి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఆ వీడియోని అయితే తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. PF95 ఉద్యోగులకు కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. మినిమం పెన్షన్ 7500 పెంపుపై ఈపీఎఫ్ఓ ఆర్టీఐ దరఖాస్తుకి ఇచ్చిన సమాధానం అయితే తెలుసుకుందాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అయితే ఈపీఎఫ్ఓ ఆధ్వర్యంలోని EPS-95 pension scheme అయితే సుదీర్ఘకాలంగా మినిమం పెన్షన్ పెంచాలన్న డిమాండ్ కోసం అయితే పెద్ద ఎత్తున పోరాటం అయితే చేస్తున్నారు. మీకు అందరికీ తెలిసి ఉంటుంది ఫ్రెండ్స్. EPS-95 pension scheme కింద ప్రస్తుతం కేవలం 1000 రూపాయల పెన్షన్ మాత్రమే లభిస్తుంది. సో ఈ పెన్షన్ మొత్తాన్ని 7500కు చేయాలని అయితే డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. ఇటీవల ఆర్టీఓ ద్వారా మినిమం పెన్షన్ విషయంలో ఈపీఎఫ్ఓను ప్రశ్నించగా దీనిపై స్పష్టతనైతే ఇచ్చింది. ఎంప్లాయ్మెంట్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలోని EPS-95 pension scheme కింద పెన్షన్దారులకు ప్రస్తుతం 1000 రూపాయల పెన్షన్ మాత్రమే లభిస్తుంది. 7500 చేయాలనే డిమాండ్ కూడా చాలా కాలంగా పెన్షన్దారులు అయితే డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనిపైన కేంద్ర ప్రభుత్వం త్వరలోనే సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే ఇటీవల పెన్షన్ 7500 రూపాయలకు పెంచినట్లు వస్తున్న వార్తలపై అయితే ఈపీఎఫ్ఓ క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తుంది. పిఎఫ్ సభ్యుల కనీస పెన్షన్ను 1000 నుంచి 7500కు పెంచుతారన్న వార్తలపై ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ స్పష్టతనైతే ఇచ్చింది. ఆర్టీఐ సమాచార హక్కు ప్రశ్నకు సమాధానంగా అయితే అలాంటి నిర్ణయం ఇంకా తీసుకోలేదని ఈపీఎఫ్ఓనైతే పేర్కొంది. ఉద్యోగుల నుండి సేకరించిన విరాళాల ఆధారంగా పెన్షన్ ఉంటుంది. ప్రస్తుత కనీస పెన్షన్ 1000 కేంద్ర బడ్జెట్ మద్దతుతో అయితే అమలు చేయబడుతుందని చెప్పింది. ఉన్నత స్థాయి పర్యవేక్షణ కమిటీ కనీస పెన్షన్ 2000కు పెంచాలని సిఫార్సు చేసి ఆర్థిక మంత్రిత్వ శాఖకు సూచనలు సమర్పించినప్పటికీ కూడా అది ఆమోదించలేదు ఫ్రెండ్స్. జూన్ 18 నాటికైతే ఆర్టీఐ సమాధానంలో ఈపీఎఫ్ఓ దీనిని క్లియర్గా ధృవీకరించింది. ఇదిలా ఉంటే EPS-95 పెన్షన్దారులు కూడా జేఏసీగా ఏర్పడి పలువురు కేంద్ర మంత్రులను కూడా కలిసి తమ డిమాండ్లను అయితే వినిపిస్తున్నారు. గతేడాది నిర్మలా సీతారామన్ కూడా కలిసి ఈ 95 పెన్షన్ మినిమం పెంచాలని డిమాండ్ కూడా చేశారు. తమ విజ్ఞప్తి పత్రాన్ని అందజేశారు కూడా. దీనిపై సానుకూలంగా స్పందిస్తామని కూడా మంత్రి గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. సో ఇదిలా ఉంటే 95 పెన్షన్ స్కీమ్ పైన పార్లమెంటరీ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఎంపీ బసవరాజు బొమ్మై ఆధ్వర్యంలో అధ్యయనం కూడా జరుగుతోంది. ఈ కమిటీ కూడా మానవీయ దృక్పథంతో మినిమం పెన్షన్ విషయంలో కేంద్రం నిర్ణయం తీసుకోవాలని సిఫార్సు చేసింది. ఇదిలా ఉంటే పలు రాష్ట్ర ప్రభుత్వం సామాజిక భద్రత కింద వృద్ధాప్య పింఛన్లు కూడా అమలు చేస్తున్నాయి. ఆ స్కీమ్ కింద తెలంగాణలో 2000, ఆంధ్రప్రదేశ్లో 4000 రూపాయల పెన్షన్ కూడా అందజేస్తున్నారు. వాటితో పోల్చి చూస్తే ఉద్యోగులకు పనిచేసి తమకు కనీస పెన్షన్ స్కీమ్ కింద కేవలం 1000 రూపాయలు అందించడంపై పెన్షన్దారులు అయితే వాపోతున్నారు. ఇది తమ ఖర్చులకు ఏమాత్రం సరిపోవడం లేదని కూడా తమ గోడును వెళ్ళబోసుకుంటున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంటే తప్ప దీనికి పరిష్కారం లభించే అవకాశం లేదని కూడా తెలుస్తుంది. సో ఏది ఏమైనా పెన్షన్ పెంచే ఆలోచన లేనట్టయితే ప్రభుత్వం క్లియర్గా చెప్తుంది. సో చూద్దాం, పెన్షన్ పెంచితే బెటరే. సో వెయిట్ అయితే చేద్దాం. సో ఇది ఓవరాల్ వీడియో. వీడియోస్ లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. Thank you for watching.